Friends, welcome to my channel Laddu Reddy. So నేనైతే మళ్ళీ ఇంకో కొత్త అమ్మాయిని అయితే తెచ్చానండి. షాక్ అవ్వద్దండి, ఏంటి లడ్డు నీకు ఇంత జరిగిన బుద్ధి రాలేదా అనుకుంటారేమో. నాకు కూడా అదే జ్ఞానోదయం అయింది. ఈ అమ్మాయి ఏంటంటే మమత అండి. అంటే నా దగ్గర ఉండిపోవడానికి రాలేదు, జస్ట్ ఒక 2 డేస్ ఉండి వెళ్ళడానికి వచ్చింది. తినైతే నాకు మెసేజ్ చేసిందండి, లడ్డు గారు నేను ఇట్లా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నానండి, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, నాకు యూట్యూబ్ గురించి ఏం తెలియదంటే సరే నేను చెప్తాను అని చెప్పాను. చెప్పిన తర్వాత తనకు నేను చెప్తాంటే అంటుంది, వీడియోని ఎలా అతికిస్తారు, దాని మీద బొమ్మ ఎలా పెడతారు అని, లైక్ వీడియోని ఎలా అతికిస్తారు, బొమ్మ ఎలా పెడతారు అలా అడిగిందండి.
అటు వెళ్ళిపో, అటు వెళ్ళు.
అప్పుడు నాకు అర్థమైంది దీనికి యూట్యూబ్ గురించి అస్సలు ఏం కొంచెం కూడా ఐడియా లేదని. అందుకని చెప్పేసి డైరెక్ట్గా వచ్చేసి నేను నేర్పిస్తా ఒక 2 డేస్లో అని చెప్పాను. ఊరికేం కాదులేండి డబ్బులు ఇస్తాననింది. సో నేనున్న సిచ్యువేషన్లో నాకు అవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి తొందరగా వచ్చేసాయని చెప్పాను. సో తొందరగా అయితే తనైతే వచ్చేసింది, ఇందాకే వచ్చిందండి. నేనైతే తన్నైతే ఆలగడ్డ వెళ్ళి తీసుకొచ్చానమాట. మమత అయితే మా ఊరికైతే వచ్చింది యూట్యూబ్ నేర్చుకోవడానికి, ఓన్లీ 2 డేస్ కోసం అనమాట. మమత చెప్పు, మా ఊరు ఎలా ఉంది, నచ్చిందా?
లడ్డు గారు చాలా బాగుంది మీ ఊరు, బాగా రిసీవ్ చేసుకున్నారు. రాంగల్నే మంచి మర్యాదలు చేశారు.
పొద్దున్నే మా ఇంట్లో పొద్దుగాలే లేస్తాము, అందరు నా మాటే వింటారు. నేను
ఆ ఊరైతే చాలా బాగుంది, బాగా రిసీవ్ చేసుకున్నారు. రాగానే మంచి మర్యాదలు బాగా చేశారు.
ఇంతకీ మా Allagadda special leg piece biryani ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది.
అంటే అమ్మది రీసెంట్గానే అయ్యింది కదండి, సో నాకేంటంటే అంత టైం లేకుండే అనమాట. హడావిడిలో చాలా బిజీగా ఉన్నాను. సో అందుకని చెప్పేసి బయట నుంచి అయితే ఫుడ్ తీసుకొచ్చా, అది కూడా మంచి ఫుడ్డే తీసుకొచ్చాలండి. వాళ్ళ పాపకి, తను ఒక్కటే రాలేదు, వాళ్ళ పాపని తీసుకొని వచ్చింది. సో తినకంటే వీళ్ళ పాపకు బాగా నచ్చిందనమాట. ఈ ఊరంతా నాదే అంటూ బ్రహ్మాండంగా అటు ఇటు ఆ గొంతుకి ఈ సొందుకి తిరుగుతుంది ఎగురుకుంటూ. 1 year తర్వాత నేనైతే నా ఇంట్లోకి కాలు పెట్టానండి. సో ఒక కాలు బయట పెట్టా, ఒక కాలు లోపల పెట్టా. మీతో పాటు నేను కూడా చూస్తున్నారండి ఇల్లు ఎలా ఉందంటే. సో ప్రజెంట్ అయితే నా ఇల్లు ఇలా ఉందండి. ఒక మంచం అయితే ఇరిగిపోయింది ప్రస్తుతానికి. రామమ్మత ఇప్పుడు ఏంటంటే ముందు వీడియోలో కనిపించు, ఫిల్టర్ రాదు. సో ఏంటంటే ఈ రోజు నైట్కి ఈ మంచం మీద నేను, మమత, వాళ్ళ పాప ముగ్గురం పడుకుంటామండి. బేసిక్గా ఈ మంచం నాకు ఒక్కదానికే సరిపోతుంది అనమాట. కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఆ రెండో మంచం ఎప్పుడో ఫ్యూచర్ అదేం పాస్ట్లో ఇరిగిపోయిందంట, నాకు తెలియదు, ఇంటికి వచ్చాక చూసుకున్నాను. సో ఆ ఇరిగిపోయిన మంచం ఉంది కాబట్టి అది కాక కూలర్ ఉంటుంది, ఒకరి కింద ఒకరి పైన పడుకోలేరు, గాలి తోలదు. ఆల్రెడీ నేను సగము చెమటలు ఎట్లా వస్తానేమో రా, నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చెమటలతో తడిచి తడిచి ముద్దయిపోతున్నాను నేను. సో కూలర్ వేసుకొని మేము ముగ్గురం ఈరోజు నైట్ ఇక్కడే పడుకుంటాము. నా పని అయిపోయింది ఈరోజు. రాగానే ఇల్లు అయితే మమతానే ఊడ్చిందండి, పాపం బాగానే పనిచేసింది. అండ్ నైట్కి ఏం తింటావురా ఫుడ్?
ఏదైనా పర్లే లడ్డు గారు, మీరు ఏది పెట్టినా కానీ.
ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిస్తా. ఫస్ట్ అయితే వంట చేస్తానండి. నేనుండి ఇక్కడ థింగ్స్ అవన్నీ లేవు కదా, మళ్ళీ ఇప్పుడు చాలా రిస్క్ అవుతుంది, అవన్నీ మనకు వద్దులేరా చిన్న అని చెప్పాను. చేసుకోమ్మా.
సో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నన్ను లేపేయడానికి బాగా బలంగా ప్రయత్నం చేస్తుందండి. శుద్ర పూజ చేస్తుంది, నిమ్మకాయలు పెట్టి ఆకులు పెట్టింది, ఇంకా ఎండుమిరపకాయలు ఒక్కటే తక్కువ అవి కూడా పెట్టి ఓం బగబుగే అంటాది. రాత్రికి నేను లేచిపోతాను, రేపొద్దున్నే అంతిమయాత్ర జరుగుతుంది నాకు, కన్ఫర్మ్ డౌట్ లేకుండా. ఏం మమత ఇంత పని చేసావు, నేనే పాపం చేశారా నా మీద, అది నా సైజుకు తగ్గట్టు ఒక నిమ్మకాయ పెడితే సరిపోతాను, ఇన్ని నిమ్మకాయలు పెట్టింది. మనిషి బలంగా ఉంది, ఒక్కటేం సరిపోతుంది, ఇన్ని కావాలని చెప్పి ఇన్ని నిమ్మకాయలు అయితే పెట్టిందండి. చూడండి, ఇందులో కుళ్ళిపోయిన నిమ్మకాయ కూడా పెట్టింది. ఫీల్ అవ్వకు మరి, హ్యాపీగా ఫీల్ అవ్వు. సో ఈ అమ్మాయి నన్ను చూసి భయపడుతున్నట్టుంది. నేను కామెడీ పీస్ అమ్మా, సీరియస్ పీస్ కాదు. అంత తుతికే. చాక్లెట్ కావాలా? చాక్లెట్ తీసుకొస్తాలే నీకు ఇప్పుడు చాక్లెట్. సో కదా, సో అన్నప్రసన్న రోజు ఆవకాయ పెట్టకూడదు కాబట్టి నీకు వచ్చిన రోజు అయితే యూట్యూబ్ గురించి చెప్పట్లేదు, నా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ చెప్తాను. ఈ రోజు నైట్ మొత్తం వినేసి రేపు పొద్దున్న యూట్యూబ్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకే.
అప్పుడప్పుడు నవ్వుతుండు క్లోజ్ ప్యాడ్లో మోడల్ లాగా, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను నా మాటలు వింటున్నావు అని. నువ్వు కూడా విన్నానా నీకు ఒప్పుకున్నంత వరకు.
సరే లడ్డు గారు.
అక్క నమ్మ, అక్క
బాయ్ అక్క.
అక్క, అది అందులో బాలయ్య బాబు మావయ్యానమ్మా అంటే.
బొబ్బస్కాయలు.
ఇదండి పొలంలోకి వచ్చిన దగ్గర నుంచి బొప్పాస్కాయ కొయ్యి బొప్పాస్కాయ కొయ్యి అంటుంది. పొద్దున్నే ఒక కాయ అయితే తెప్పించి పెట్టాను.
కొయ్ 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 కొయ్.
తిన్నావా పొద్దున బొప్పాస్కాయ? ఎలా ఉంది?
సూపర్ ఉంది,
బాగుంది.
బాగుందా?
సూపర్ ఉంది.
బాగుంది. తిన్నావా? మళ్ళీ కావాలా నీకు? సో పాపకు కూడా నచ్చిందండి బొప్పాస్కాయ. ఇప్పుడు పాప తినే సౌండ్ కూడా రికార్డ్ చేస్తా. నా ఇంటికి గెస్ట్ వచ్చారు కదా మమత, సో తనని తీసుకొని అయితే నేను పొలానికి వచ్చాను. వాళ్ళు కూర్చోడానికి అయితే నేను సిట్టింగ్ ఏరియా అరేంజ్ చేస్తున్నాను అనమాట. సో మా పొలంలో ఉన్న అరిటాకులు నరికి వీళ్ళకి కూర్చోడానికి వేస్తున్నాను. సో ఆ పాప వచ్చిన దగ్గర నుంచి ఒకటే గోల. ఇదిగో కూర్చోండి, ఇంకా కూర్చోమ్మా కూర్చో.
కొయ్ కొయ్. దా కూర్చో కూర్చో.
ఈరోజు ఏంటంటే పొలాల్లో ఇదిగోండి పచ్చిగా ఉన్న కాయ, అంటే లైట్గా కలర్ వచ్చింది. పచ్చిగా ఉన్న కాయనైతే కోసానండి. చూడ్డానికి లోపల అయితే ఇలా ఉంది, తినడానికి అయితే కొబ్బరి లాగుంది అనమాట. స్వీట్గా ఉంది, కరకర అని సౌండ్ వస్తుంది తింటంటే. 3 టైప్స్ పపాయలు తీసుకొచ్చాను వీళ్ళకి తినిపించడానికి. ఇదొక రకం పపాయి, ఇదొక రకం పపాయి అనమాట. కొడవలతో కొంచెం బొక్క కూడా పెట్టాను, ఎందుకంటే వాళ్ళ పాప వచ్చిన దగ్గర నుంచి పపాయ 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 అంటుంది. సో దీన్ని అయితే గుమ్మడికాయను కోసినట్టయితే కొస్తున్నానండి. చాకు తేలేదు అన్ఫార్చునేట్లీ, మర్చిపోయి వచ్చాను. సో ఇదైతే పచ్చి పపాయ అనమాట, లోపల మాత్రం కలర్ ఉంది. ఇప్పుడు ఈ పిల్ల టేస్ట్ చేసిద్ది. చెప్పురా ఇప్పుడు ఇది దీన్ని చెప్పురా.
చాలా తీయగా ఉంది, కొబ్బరిలాగే ఉంది.
అవును కదా, కొబ్బరి తింటుంటే సౌండ్ కొబ్బరి తింటున్నట్టు వస్తుంది.
కర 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 సౌండ్.
కారా కారా అని వస్తుంది. సో ఇది ఇంకొక టైప్ పపాయ అండి.
చాలా బాగుంది.
సో ఇప్పుడు దీన్ని కూడా కోసి పెడదాం. ఇది ఇంతవరకు మేము కూడా టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేసాము. పపాయలు ఏంటంటే మన పుచ్చకాయ కానీ మిగల బండితే కొంచెం స్వీట్నెస్ తగ్గినట్టు, నార్మల్గా పండిని బాగా తీగా ఉంటున్నాయి, మరీ మిగల పండిపోతాయి చూసారా.
ఎలా ఉంది?
అదేంటంటే స్వీట్ గానే ఉంటున్నాయి కానీ కొంచెం స్వీట్నెస్ తగ్గుతుంది. ఎలా ఉంది మా? ఎలా ఉంది? బాగుందా? ఓకే ఓకే, ఇది బాగా నచ్చిందంట పాపకి, ఎందుకంటే పిల్లంది చూడాలి, కొంచెం దోరగా బండిని తీసుకురావాలి నాకు తెలిసి.
అది బాగుందంట.
ఉండి ఇది నేనే ముందు టేస్ట్ చేస్తా గెస్టులకు పెట్టేదానికి ముందు.
ఏమైంది?
ఆకలి అవుతుంది. అబ్బా ఇది నువ్వు ఖచ్చితంగా తినాలి, ఆకు పోసిస్తా.
ఏంది బాగుందా? అది టేస్ట్ చెయ్యి, అది ఎలా ఉంది?
ఇది టేస్ట్ ఎలా ఉందో తిను,
పప్పాయ ఎలా ఉంది? అది కట్టి చూడు, అటు చూడు,
నోటితో చెప్పు ఎలా ఉంది.
బాగుంది.
బాగుందా?
సూపర్ ఉంది.
నిజంగా బాగుందా? నువ్వు తిను మమత, ఎలా ఉందో.
చాలా బాగుంది.
బాగా బాగుంది.
లడ్డు గారు అన్ని పెట్టి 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 కడుపు నిండిపేసేస్తున్నారు. పొట్ట పగిలిపోయేలా తింటున్నాము
పప్పకాయ.
పప్పకాయ.
ఫస్ట్ నేను తిన్నా.
బాబస్కాయ.
అబ్బా ఎంత బాగుంది. పొద్దున్నే టిఫిన్ చేయనందుకు ఇది కూడా కోసుకొని తినాలి గబగబా. మమత ఇంటికి ఏమైనా కాయలు ఎత్తుకెళ్తావా?
కొరియర్ పంపించండి, 2 బాక్సులు 3 బాక్సులు అందరం తిన.
2 బాక్సులు 3 బాక్సులు కొరియర్ పంపించాలంట. అంటే తీసుకెళ్ళడం కష్టం కదా. ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది. ఇదిగో 2 చేతులు పట్టుకున్నాడు.
మేమైతే ఉండండి తిని చెప్తా. పొద్దున వాటర్ కూడా దాక్కోకుండా వచ్చా, ఇదే వాటర్ ఇదే టిఫిన్ నాకు ఇప్పుడు. ఆ పిల్ల దడుచుకొని చూస్తుంది, ఇదేంది ఇట్ట తింటుంది పండుకొత్తి తిన్నట్టు అని. సో ఎవరైనా యూట్యూబ్లో ఏమన్నా ఛానల్స్ ఏమన్నా తెలుసుకోవాలన్నా, లేదు మాకు యూట్యూబే వద్దురా పపాయలు తింటామన్నా వచ్చేసేయండి. మీకు ఇట్లా ఒక 4 అరిటాకులు వేసి చక్కగా పపాయలు ఒక 4 రకాలు కోసి పెడతా తినండి. 4 కాకపోతే ఒక 10 తినేసిపోండి, మంచిగా మీతో పాటు నేను కూడా కలిసి కూర్చొని తింటానన్నమాట. ఓన్లీ పపాయలు వచ్చి తింటామన్నోళ్ళు వచ్చి ఫ్రీగా తినండి. లేదు మాకు యూట్యూబ్ కావాలి పపాయలు కావాలన్నోళ్ళు మాత్రం కొంచెం డబ్బులు అయితే తీసుకుంటానండి, ఎందుకంటే మేము కూడా చాలా కష్టాల్లో ఉన్నాం. ఏంటి మమత ఏందో చెప్తున్నావు?
ఏం చెప్దాం, మీ ఊరు చాలా బాగుంది, చల్లగా ఉంది. ఇక్కడ మంచం వేసి ఇక్కడే పడుకోవచ్చు, ఏసీలో ఉండట్టు.
పొలంలోకి వచ్చిన దగ్గర నుంచి చెప్తుందండి పొలం ఎంత బాగుందో, పొలం ఎంత బాగుందో, ఎంత చల్లగుందో అని చెప్పేసి. సో ఎండ కూడా రావట్లేదట తనకి ఇక్కడ, బాగా చల్లగుంది వెదర్ కదా, చాలా బాగుంది కదా.
చాలా బాగుంది. 11 అయింది ఇప్పుడు. 11 అయినా కానీ అంత చల్లగానే ఉంది. ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది.
ఈ అమ్మాయి గుంటూరులో ఎండలకి ఉండి ఉండి ఇక్కడికి వచ్చేసరికి చల్లగా అనిపిస్తున్నట్టుంది కదా. చూడు గాలి చూడు ఎంత చల్లగాలి వస్తుందో.
అవును, మీరైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారుగా బాగా.
అవును బాగా
మాకు ఎంజాయ్ మాకు గుంటూరులో లేదు, మీ దగ్గరే ఉంటాము. ఉంచుకుంటారా మరి?
ఉంచేసుకుంటాం అప్పుడప్పుడు రా, పర్మనెంట్గా అయితే ఉంచుకో.
ఓకే ఓకే.